ఈ చింతగింజల ఆట మీలో ఎంతమందికి ఇష్టం, ఎంతమంది చిన్నప్పుడు బాగా ఆడేవారు అనేది మాకు కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. నాతో పాటు మా చిన్నమ్మగారు కూడా బాగా ఎంజాయ్ చేశారు. కుళ్ళికి న్యాయం దేవుడే చెప్తారు అన్న డైలాగు ఈ ఆట ఆడుతున్నంతసేపు అంటానే ఉండేవాళ్ళం. అది బాగా గుర్తు చేసుకున్నాం. మీరు ఇంకేం ఇంకేం అనేవారు, మీరు గుర్రాలు అది ఎలా చెప్పేవారు అనేది కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి.
కుళ్ళుకి దేవుడేమంటాడు?
దీంతో వానగుంటలు కూడా ఆడదామండి, అది కూడా ఆట చాలా బాగుంటుంది. అండ్ అష్టాచమ్మ, వైకుంఠపాళి కూడా చాలామంది అప్పట్లో చిన్నప్పట్లో మనం వీటితోనే ఆడేవాళ్ళం. మీలో ఎంతమంది ఆడారు అనేది మా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి.
అన్నింటి అన్నీ వేసి ఉందో
హ్మ్.
అయ్యో, ఇవన్నీ ఎందుకు అనుకుంటున్నావు తులసి మహాలక్ష్మి?
నీ ఆనందానికన్నా.
చింతగింజ
ఏ తీయడం అంటే ఇది ఇది అంటే పడిపోతాయి.
వదిలే,
హ్మ్.
అది వేరే ఆట. నాలుగు నాలుగు రావాలి బయటికి.
నా చెయ్యి అసలు పట్టదు.
ఈ చింతగింజల ఆట అంటే మామూలుగా ఆడేసుకోవడం అనుకుంటున్నావా?
హ్మ్.
వీటికి కూడా ఎన్ని రూల్స్ ఉంటాయి తెలుసా?
కచ్చటం
చేతిక్కలు ఉన్నాయా లేవా,
కచ్చటం మీద పుంజి.
చేతిక్కలు ఉన్నాయా లేవా అని అడుగుతా. అవి ఉన్నాయి అని చెప్పారనుకో, జస్ట్ మన చేతిలోంచి లెక్క పడిపోయినా ఆపోజిట్ వాళ్ళకి ఆట ఇచ్చేయాలి.
అబ్బో!
ఇవి కూడా కౌంటింగ్ ఉంటాయి. నాలుగైతే
పుంజి
పుంజి, ఎనిమిది అయితే
కచ్చటం
కచ్చటం. అసలు టీవీలు రేడియోలు ఎయ్యి లేనప్పుడు ఈ ఆట సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి అంటే మామూలుగా ఉండదు. ఎవరి దగ్గర ఎక్కువ చింతగింజలు ఉన్నాయో వాళ్ళు ఇలా ఐదు కచ్చట్లు కలిపితే గుర్రం.
గుర్రం
ఇప్పుడు మనం ఆట ఆడదాం. ఈ ఆట ఎక్కువగా నేను మా ప్రసన్న బాగా ఎక్కువ ఆడుకునేవాళ్ళం. చాలా సంవత్సరాలు అయింది, ఇప్పుడు ఆడుతున్నాం. ఇలా తీసినప్పుడు నాలుగు నాలుగు ఎక్కలు రావాలి. ఒకటి కింద పడ్డా ఆపోజిట్ వాళ్ళకి ఇచ్చేయాలి.
పడిపోతే వాళ్ళకి పడిపోతాయి. నాకు ఇప్పుడు అసలు పట్టదు.
మూడే వచ్చింది.
నాకు రాదు.
సో నేను ఆపోజిట్ టీంకి ఇచ్చేస్తున్నాను. మా ఆపోజిట్ తులసికి ఆట రాదు కాబట్టి మా చిన్నమ్మ గారితో మేము సెలెక్ట్ చేసుకున్నాం.
అది. హ్మ్.
ఎందుకంటే ఇది వాళ్ళకు కూడా స్పెషల్ కాబట్టి.
ఇట్లే
అసలు ఇది ఎంత కేర్ఫుల్ కేర్ఫుల్ అని పడిపోయింది. ఇలా ఇలా కింద పడకుండా నాలుగు ఫోర్.
హ్మ్.
టైంతో పని ఉండదు.
హ్మ్.
పడిపోయింది ఆపోజిట్ పింక్ ఇచ్చేసి. ఓ సూపర్. ఇప్పుడు ఈ మధ్యలో ఎక్కువ ఎక్కలు ఉన్నాయి కదా, ఇది ఇలా మధ్యలో పెట్టుకుని ఈ చుట్టూ అగండి ఇలా పేర్చుకుని ఆడుకోవడం.
అయిపోయింది.
ఎంతసేపు ఆడినా ఇప్పుడు ఆడండి మళ్ళీ.
హ్మ్.
గాజులు ఎలా అప్పట్లో చిన్నపిల్లలు అప్పుడంటే ఒక్కొక్క గాజు ఉంటుంది కాబట్టి చేతికి.
హ్మ్.
అమ్మ నా వైపు చాలా ముద్దగా పీల్చుకోవాలి. నిజంగా చింతగింజల ఆట ఆడి దగ్గర దగ్గర ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ ఇప్పుడు ఆడుతున్నాం. ఈ ఆట మీలో ఎంతమందికి గుర్తుంది, ఎంతమంది ఆడేవారు? మేమైతే ఎక్కడికో వెళ్ళిపోయింది నా గింజ, రాగానే అవుట్ అయిపోయాను.
అది.
నేను మా ప్రసన్న ఎక్కువగా ఆడేవాళ్ళం. అన్నం తిని కూర్చున్నామంటే సాయంత్రం ఇదేంటిది ఇలా అవుట్ అయిపోతున్నాను. ఇంకా దీపాలు పెట్టే వేళ అయ్యింది తీసేయండి అని పెద్దోళ్ళు తిట్టినా మా ఆట మాత్రం అస్సలు పూర్తయ్యేది కాదు.
హ్మ్.
ఇలా మనకి ఒక్కసారి
ఈ వీడియో వెళ్తుందేమో, ఎవరు ఆడలేదు ఇప్పుడు.
కిడ్స్ కనే కాదండి, అంతకు ముందు వాళ్ళకి కూడా, మన అమ్మ వాళ్ళకి కూడా ఈ చింతగింజల ఆటతోటి చాలా మంచి మెమరీస్ ఉండేవి. ఎందుకంటే పెద్దోళ్ళు కూడా చక్కగా అరుగుల మీద కూర్చుని ఆడేవారు. పనంతా అయిన తర్వాత దీని రూల్స్ ఇలా పక్కన ఎక్క తగలకూడదు, అది తగిలినా పక్క వాళ్ళకి ఇచ్చేయాలి. ఎంతమంది అయినా ఆడుకోవచ్చు గింజలు ఎక్కువ ఉంటే. ఈ చింతగింజలతోటే అప్పట్లో మేము వానగుంట్లు ఆడేవాళ్ళం. చింతగింజలు అరగదీసి లేకపోతే చెక్కలు చేసి అష్టాచెమ్మ కూడా ఆడుకునేవాళ్ళం.
అది నాకు తెలుసు.
అష్టాచెమ్మ అయితే షార్ట్ వీడియో పెడతాం, కానీ వానగుంట్లు కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, ఫుల్ వీడియో చేద్దాము. వానగుంట్ల ఆట కూడా చాలా బాగుంటుంది. ఎక్కపోయింది
పోయింది.
అప్పుడే మా చిన్నమ్మగారికి గుర్రం వచ్చింది, నాకు ఇంకా రాలేదు. నా మీద బాగా పట్టుకుంటున్నారు.
హ్మ్.
అసలు కొన్ని ఎక్కలు ఒకే చోట ఉంటే దాన్ని దోత అని పట్టాలి, అది ఖచ్చితంగా దోత అని చెప్పాల్సిందే.
ఆ,
నేను కూడా ఇన్ని ఎగరేసి పడతాను. నాకు వచ్చింది గుర్రం.
ఇంజి.
మా తులసి అనుకుంటుంది నాకేంటి వీళ్ళిద్దరు పనిష్మెంట్, వీళ్ళిద్దరు మొహాలోనేమో ఈ ఆట చూడగానే వెలిగిపోతున్నాయి. అసలు ఎండింగ్ ఉండదండి ఆట. మనం ఎంతసేపు ఆడినా
హ్మ్.
బోర్ కొట్టదు. ఈ తర్వాత మళ్ళీ రకరకాలుగా పేర్చుకుని కూడా ఆడుకునేవాళ్ళం చిన్నప్పుడు. ఒకటి ఒకటి టచ్ అవ్వకుండా పేర్చి, రెండు రెండు పేర్చి, మళ్ళీ మూడు మూడు పెట్టి, అలా నాలుగు నాలుగు వరకు పెట్టాలి. ఆ మూడు ఎక్కలు పట్టేస్తారు.
అదే.
ముక్కలు నేను ఎక్క మార్చుకున్నానంట, అది కంగిందంట. కంగలేదు కంగలేదు, అబ్బే కంగేసింది.
అస్సలు
అప్పుడు పెద్ద పెద్ద గింజలు అయ్యి
ఆట గుర్తొచ్చిందండి. అవుట్ అయిపోయా.
అవుతావా?
దోత పడదామా? దోత కానీ దోత పట్టేలాగా ఎక్కడా లేదు.
దూతలు లేవు.
వస్తాయి. దోత అని పట్టాలి.
దూత
అంటే ఆ చింతగింజల డబ్బా ఇచ్చుకుని ఎండా లేదు కొండ లేదు, చేతిక్కలు లేవులేండి. అయ్యో
అలా అయినా చేతక్క పడితే పట్టేసుకునేవారు.
అది ఆటకు ముందు చేతిక్కలు ఉన్నాయా లేదా ముందే చెప్పాలి, ముందే చెప్పాలి.
ముందే చెప్పాలి, చేతక్కన్నా ఉంటాయి.
ఇప్పుడు దోత పట్టేసాను.
పట్టేసింది.
ఇలా ఈ ఇక్కలు మొత్తం అయిన తర్వాత మళ్ళీ నేను ఇన్ని గుర్రాలు వేస్తున్నాను, నేను ఎన్ని గుర్రాలు వేస్తున్నాను అని మళ్ళీ ఆట కంటిన్యూ అవుతుంది. ఈ మొత్తం మేమిద్దరం ఎప్పుడో మర్చిపోయిన ఆట ఈ పూర్తయ్యేసరికి ఎంత టైం పడుతుంది?
మీకు
హ్మ్.
అయ్యో. అలవాటు తప్ప ఇలా టిక్కు టిక్కు అవుట్ అయిపోతున్నాం కానీ లేకపోతే మేమేం అవుట్ అవ్వమమ్మ.
హ్మ్.
అన్నీ ఎగరేసి పట్టడం, ఒక్కొక్క గింజతో పట్టడం.
హ్మ్.
నువ్వు ఎగరేయలేదు, నువ్వు ఎగరేయలేదు, చేతితో తీసేసుకున్నా.
ఇప్పుడు కూడా దోత పట్ట దోత ఇప్పుడు ఒకటి ఉంది కాబట్టి ఆటోమేటిక్గా అవతల వాళ్ళు కూడా ఇప్పుడు దోతే పట్టాలి. అదే ఇలా ఎగరేయకపోతే చేతిక్కలు ఉన్నాయి అన్నప్పుడు ఖచ్చితంగా ఇలా ఎగరేసేది. అప్పుడు ఒక్కొక్కసారి ఈ చేతిలో ఎక్కువ ఎక్కువలు కొంతమంది మర్చిపోయి ఉంచేసుకుంటారు కదా, అప్పుడు ఇలా కింద పడింది అనుకో, ఆట కావాలా ఇది కావాలా అని అడుగుతారు.
చేతిలో చేసుకుంటా దూత
చేతిలో అడిగితే మొత్తం చేతిలో ఎన్ని ఉంటే అన్ని ఇచ్చేయాలి. మరి ఏమనుకున్నావు,
ఎన్నుంటే అన్నీ.
చింతగింజల ఆట అంటే ఏదో అనుకుంటావు, చింతగింజలు ఫీల్ అవ్వు, ఇంత మంచి మేము ఫీల్ అవ్వము.
ఎక్క చేతిక్క అంటే ముందు అనుకున్నావమ్మా అని వాళ్ళు ఇవ్వకపోతే కుళ్ళుకు నేను దేవుడే ఉన్నాడులే.
ఇది మాత్రం చింతగింజల ఆట ఆడుతున్నాను చెప్పి అది తగిలిందని తగలలేదు, నేను నేను జాగ్రత్తగా తీసుకున్నాను.
కంగలేదు కంగలేదు కంగింది,
కంగలేదు, కంగిపోయింది, పక్కనెక్క కంగిపోయింది.
కంగిపోయింది కంగిపోయింది.
అది అసలు టచ్ అవ్వలేదు. అంటే ఇప్పుడంటే ఇంగ్లీష్ కాబట్టి టచ్ అవ్వలేదు, కానీ అప్పుడైతే కంగలేదు కంగలేదు అని.
హ్మ్.
సేమ్ ఒక్కటే డైలాగ్ ఆట మొత్తం కుళ్ళుకి న్యాయం దేవుడే చెప్తాడు, వెంటనే అవుట్ అయిపోతారు అవతలోళ్ళు.
హ్మ్.
ఆ మాట అనగానే ఖచ్చితంగా చింతగింజల ఆటలో న్యాయం దేవుడు చాలా బాగా చెప్పేవారు చిన్నప్పుడు. చిన్నమ్మగారు లేకపోతున్నారు.
నా నాలుగు పుంజి
ఇప్పుడు ఇలా ఉన్నాయి కదా, దోత పోయింది నా దోత కంగింది, నేను చూశాను.
దోత దోత కంగి. మూడు గుర్రాలు,
మీది మీరు అట్టు పెట్టారు.
హ్మ్.
నాలుగు ఐదు, ఐదు పుంజి,
రెండు మూడు నాలుగు, ఏంటి నాకు ఐదు గుర్రాలేనా?
హ్మ్.
ఐదు గుర్రాలే. ఇది ఇంకా కొంచెం తగ్గింది. నెక్స్ట్ ఆటలో ఆటోళ్ళు ఒక పుంజ ఎక్స్ట్రా వేయాలి. నేను రెండు గుర్రాలు పెడుతున్నాను ఆటకి. నెక్స్ట్కి పెట్టండి.
నెక్స్ట్ రౌండ్‌కి.
ఇప్పుడు మీరు స్టార్టింగ్ కాబట్టి మీరు ఒక పుంజ ఎక్స్ట్రా పెట్టి రెండు గుర్రాలు పెట్టండి. ఈ నా రెండు గుర్రాలు, మరి రెండు గుర్రాలు లెక్క పెట్టండి, ఇంకో గుర్రం పెట్టండి మీరు.
ఇగో పుంజి ఇక్క.
ఓ ఫస్ట్ అది చేయండి. దాన్ని ఏమంటారో మర్చిపోయాం, మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్ సెక్షన్లో పెట్టండి. అయ్యయ్య అన్నీ పడేస్తున్నారు.
ఇది పడిపోతాయేమో ఇప్పుడు నాకు. అయ్యో తోలుగుడ్డెట్టేసాను, కచ్చడున్నర వచ్చింది.
నా నా గుర్రాలు వచ్చేదాకా నేను అవుట్ అవను, ఆ అవతలకి ఇవ్వను.
హ్మ్.
ఇంకా ఎన్ని తగ్గినాయి అన్ని తగ్గినాయి అని. ఇది అసలైన ఆట. ఇందాకడిది ఉత్తుత్తాటలాగా అనిపిస్తుంది. ఇప్పుడు మన అయ్యి రప్పించుకోవాలి, ఆపోజిట్ వాళ్ళయ్యే తీసేసుకోవాలి. అయ్యో ఇలా అవుట్ అయిపోవాలి.
అంతేగా.
నాకు కంగారు వచ్చేస్తుంది. నా ఎక్కలు కాదు,
నా ఎక్కలు
అమ్మా!
నా ఎక్కలు నా ఎక్కలు నా ఎక్కలు
నాకు వచ్చాయా,
హ్మ్.
అవుట్ అయిపోయారు.
ఎక్కడ ఇంకా అంతే.
కుళ్ళికి న్యాయం దేవుడు ఉన్నాడు.
కుళ్ళుకి నాయన దేవుడే ఉంటాడు.
అవును. కంగారు నువ్వు.
అంతే అంతే అంతే
అబ్బో నిజంగా
హ్మ్. ఆ!
అదే కొడుకు నాయన దేవుడే ఉన్నాడు.
ఇచ్చేయండి.
అబ్బా రెండేసి గుర్రాలు వేసేమా?
ఎస్
హ్మ్.
నాది గాజులు తగిలేసి కంగుతుంది.
అవును.
హ్మ్.
మాట్లాడకూడదు ఆట ఆడేటప్పుడు, అవుట్ అయిపోతాం. అందుకే సైలెంట్గా ఆడాలి.
హ్మ్.
నాకు ఇంకా చాలా రావాలి కదా. మన రెండు గుర్రాలు తెచ్చుకోవాలి, ఎదుటోళ్ళు ఎక్కలు దొబ్బేయాలి కాబట్టి సైలెంట్గా ఆడాలి. అయ్యో
అయ్యయ్యో!
చింతగింజలాట ఫేమస్ డైలాగ్ అమ్మా. అలాగా అలాగా ఎక్కడ పట్టాలి, ఎక్కడ పట్టాలి, అవుట్ అవ్వకుండా పట్టాలి. తుక్కు తీసుకోండి. ఓకే, టడై అలా వెళ్ళిపోవాలి.
హ్మ్. అమ్మా!
వీళ్ళ ఆట ఎలా ఉన్నా నాకు టార్చర్ చూపెట్టేస్తున్నారు వీళ్ళ డైలాగులు.
హ్మ్. హ్మ్.
అవును, చిన్నమ్మగారికి ఇంకో నాలుగు ఎక్కలు వస్తే గుర్రం వచ్చింది, నాకు ఇంకా రాలేదు.
హ్మ్. అయ్యయ్యయ్య!
ఇంకా గుర్రం పుంజి రావాలి నాకు. అబ్బో
ఓ, నాకు కూడా ఒక గుర్రం వచ్చేసిందో. అయ్యో, మరి ఎక్స్ట్రాలు అంటే రెండు పట్టుకోవచ్చు కదా. Yes, thank you. ఇప్పుడు మనం ఎక్క మార్చుకుంటున్నాం.
ఎన్ని నాయే ఎన్ని కుదరదు అలా.
ఇంకా నాకు ఇంకా రెండు గుర్రాలు రాలేదు కదా.
నాయే రాలేదు.
అమ్మయ్యా, లాభాలు అన్నప్పుడు ఉంటుంది, బాగుంటుంది. ఎవరికి వచ్చి పట్టేద్దాం. అయ్యో,
అదేంటి ఎగరేసుకునేటప్పుడు రేటు కంగేసింది
హ్మ్. కంగేసింది.
కంగేసింది.
కంగేసింది. సాయిరామా.
కానీ బాగా ఆడుతున్నారు అన్నీ ఎగరేసి. ఒకటి ఎగరేసినప్పుడు బాగా ఎత్తు ఎగరేసేస్తున్నారు.
హ్మ్.
నిజంగా నాకు ఎక్కడో వచ్చేస్తున్నాయి ఆ గుర్రాలు.
హ్మ్.
ఇలాగా ఒకటి తీయలేను.
కంగింది అది. ఇంకొక ఎక్కడ పట్టాలి, ఎక్కడ పట్టాలి. ఓకే, నాయి నాకు వచ్చేసినాయి. ఇవన్నీ ఇప్పుడు లాభాలు అనమాట.
నాయి. ఆ.
అయ్యో అలా ఇచ్చేస్తామన్నమాట. ఇలా తర్వాత తర్వాత ఆడి కొద్ది మన ఎక్కలటు వాళ్ళ ఎక్కలు మనకే వచ్చి ఎవరి దగ్గర తక్కువ ఉంటాయో వాళ్ళు ఓడిపోయినట్టు.
హ్మ్.
నాకు కష్టం లాభం వచ్చిందో. బాగానే దూసాను కదా,
ఉమ్, బాగా
కచ్.
ఇందాకడ కలిసినాయి కదా, నువ్వు పక్కకు పెట్టండి.
ఉమ్. కచ్చటమే పోయింది నాకు.
అవును, నాకు కచ్చడమేగా లాభం వచ్చింది. ఇప్పుడు అన్ని ఎక్కువ ఎందుకంట ఎక్క మార్చుకున్నా. అట్లే.
అంత కంగారేంటమ్మా?
అంతే, ఆట ఫ్లో అలాగే ఉంది. పలచగా పేరు చేత అలా అన్నీ ఎగరేసి వాళ్ళకి పలచగా ఉంటే ఈజీగా వస్తుంది. ఇప్పుడు నేను నా రెండు గుర్రాలు పెట్టుకోవాలి, నా గుర్రాలు ఇవి, నా ఏనుగులు ఇవి అని.
నాకు ఫస్ట్ నుంచి కూడా ఇక్కలన్నీ ఎగరేసే ఆడేదాన్ని ఎక్కువ.
అది నాకు అంతగా రాదు. ఇలా ఒక్కొక్కటి ఎగరేసి
ఒకటి ఒకటి ఏరితే గుప్పుడు మూసుకుని ఒకటి ఒకటి చక్క నుల్లేసేవారు. అలా ఆడేదాన్ని కానీ ఆ ఎక్కువ ఇదే అలవాటు అయింది.
నుల్లే ఎంత దగ్గరగా ఉన్నా టచ్ అవ్వకుండా తీసేయడం. చూద్దాం, అలా తిప్పకుండా అంట ఎంత దురాశ. గాజులు తగిలేసినాయి, గాజులు తగిలేసినాయి.
హ్మ్.
ఎక్కువ మార్చుకుంటున్నాను. ఎక్కువ మార్చుకోకపోతే ఖచ్చితంగా అది పట్టుకునేటప్పుడు అవుట్ అయిపోతుంది. ఇలా దగ్గరగా ఉన్న ఎక్కలు అలా తీస్తే అలా అవుట్ అయిపోతుంది. నాకు ఇంకొక పుంజ వస్తే నా గుర్రాలు నాకు వచ్చేసినట్టే. ఓకే, ఇక్కడ ఎక్కడ పట్టాలి? నావి నాకు మళ్ళీ వచ్చేసినాయో. ఇక్కడి నుంచి వచ్చేదంతా లాభం. అది
తూగటాల మటుకి నాయనలే ఇంకా. అది ఇది నేను ఆడదారనుకున్నాను కానీ నాకు అదే నేను ప్లానింగ్ వేసుకున్నాను.
అమ్మ కలిపండి ఇలాగ. ఇది ఈ చింతగింజల ఆట మీలో ఎంతమందికి ఇష్టం, ఎంతమంది చిన్నప్పుడు బాగా ఆడేవారు అనేది మాకు కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. నాతో పాటు మా చిన్నమ్మగారు కూడా బాగా ఎంజాయ్ చేశారు. కుళ్ళికి న్యాయం దేవుడే చెప్తారు అన్న డైలాగు ఈ ఆట ఆడుతున్నంతసేపు అంటానే ఉండేవాళ్ళం. అది బాగా గుర్తు చేసుకున్నాం. మీరు ఇంకేం ఇంకేం అనేవారు, మీరు గుర్రాలు అది ఎలా చెప్పేవారు అనేది కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి.
కుళ్ళుకి దేవుడేమంటాడు?
దీంతో వానగుంటలు కూడా ఆడదామండి, అది కూడా ఆట చాలా బాగుంటుంది. అండ్ అష్టాచమ్మ, వైకుంఠపాళి కూడా చాలామంది అప్పట్లో చిన్నప్పట్లో మనం వీటితోనే ఆడేవాళ్ళం. మీలో ఎంతమంది ఆడారు అనేది మా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి.